నమస్తే అండి, మీ అభిమాన ఛానల్ అభి టీవీకి స్వాగతం. నేను మీ కథనా కవిత. మనం ఉదయం లేచిన తర్వాత ముందు మనం ఏం చేస్తాం? మన రెండు అరచేతులు ఇలా చూస్తూ దండం పెట్టుకుంటాం. కరాగ్రే వస్తే లక్ష్మి అని ఈ శ్లోకం చదువుతూ మనం నమస్కారం చేసుకుంటాం. అలాగే భూమాతకి రెండు చేతులతో నమస్కారం చేసుకొని అడుగులు వేస్తాం. మనం ఏం పని చేయాలన్నా మన రెండు చేతులు అనేవి చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు నేను యాంకరింగ్ చేసేటప్పుడు కూడా నా చేతులే ఎక్కువగా పనిచేస్తున్నాయి. ఇలా మనం ప్రతిరోజు చేసే పనులు, ఇంటి పనులు, వంట పనులు, నమస్కారం చేయాలన్నా రాయాలన్నా చేతులు అనేవి మనిషికి ఒక ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. మీకు ఇంకో విషయం తెలుసో లేదో, మన భవిష్యత్తు కూడా మన అరచేతుల్లోనే ఉంది. చూశారు కదా, ప్రతి మనిషికి ఈ చేతుల్లో రేఖలుంటాయి. ఈ రేఖలని అధ్యయనం చేసే శాస్త్రమే హస్త సాముద్రిక శాస్త్రం. ఇందులో సుమారు 50 ఏళ్లకి పైగా ఎంతో అనుభవం గడించి ఎన్నో వేల చేతులను పరిశీలించి వారందరి భవిష్యత్తుకి మార్గదర్శనం చూపించి ప్రతి ఒక్కరికి హస్త సాముద్రం గురించి కొంత అవగాహన ఉండాలని నిరంతరం పరితపిస్తూ మనలాంటి వారికి భాగ్యరేఖను అందిస్తూ ఎన్నో గ్రంథాలను రచించి ఎంతో పేరు ప్రఖ్యాతలు పొందినటువంటి ప్రముఖ హస్త సాముద్రికులు నాయుడు గోపాలకృష్ణ గారు ఇప్పుడు మన స్టూడియోలో ఉన్నారు. ఈ రేఖలకి మన జీవితాలకి సంబంధం ఏంటి? అందరికీ ఒకే రకంగా ఉంటాయా? అసలు ఈ అరచేతులకి నవగ్రహాలకి సంబంధం ఏంటి? ఇప్పుడు సైన్స్ ఎంతో అభివృద్ధి చెందుతున్న సమయంలో ఇలాంటి శాస్త్రాలు నమ్మాలా? ఇలాంటి ఎన్నో సందేహాలను వారిని అడిగి మనం తెలుసుకుందాం. నమస్తే అండి గోపాలకృష్ణ గారు.
నమస్తే అమ్మా.
గురుగారు, ఇప్పుడు పుట్టిన వెంటనే పేర్లకి పలానా అక్షరం వస్తేనే ఈ పేరులోనే పెట్టాలి, ఈ అక్షరంలోనే పెట్టాలి అంటారు చాలా వరకు. అది ఎంతవరకు నిజం అంటారు?
దాంట్లో శాస్త్రీయత ఏమీ లేదు. అయితే మనం గుర్తు, ఒక వ్యక్తిని గుర్తు పెట్టుకోవడానికి వాడుకలో ఒక పేరు పెట్టాలి. అయితే ఒకటి మంచి పేరు అంటే ఇంకా అందరూ అదే పేరు మొదలెడతారుగా.
ఓకే.
అందుకోసమని చెప్పేసి మన సాంప్రదాయ పద్ధతుల్లో భాషలో కొన్ని అక్షరాలు, ఈ అక్షరాలను ప్రకృతి శక్తులకి మనం ఆపాదించి ఈ గ్రహానికైతే ఈ అక్షరం, ఈ సంఖ్యకైతే ఈ అక్షరం, ఇవన్నీ తర్వాత తర్వాత మనం కల్పించుకున్నటువంటి ఒక పద్ధతులు. అంచేత ఆ పేరు పెడితేనే దాని అతనిలో యోగ్యత వస్తుంది అంటే అది కరెక్ట్ కాదు. పేరుకి దీనికి జీవితానికి జాతకానికి సంబంధమే లేదు అసలు. అయితే ఇప్పుడు పెట్టుకుంటున్నారు, పెట్టుకోండి, తప్పులేదు. ఈ రోజున పుట్టినటువంటి వాళ్ళకి ఈ పేరు. ఇప్పుడు లేటెస్ట్, పూర్వకాలంలో మనం దేవుళ్ళని ఎవరైతే అనుకున్నామో వాళ్ళ పేర్లు పెట్టుకునేవారు. తర్వాత పెద్దలు ఎవరికి పెట్టుకుంటే వాళ్ళ పేర్లు పెట్టుకునేవారు. ఇప్పుడు ఏంటంటే కొత్తగా ఉండాలి. ఇంకొక విచిత్రం ఏమిటంటే కొత్తగా ట్రెండ్ అంటే అంటే ఎలా తయారైందంటే పేర్లు మేము పూర్తిగా డ్రెస్ వేసుకునే వాళ్ళం, ప్యాంట్ అదిని. ఇప్పుడు ఏంటంటే మధ్యలో కోసేసి ముక్కలు ముక్కల కింద చేసేసి చిల్లు ప్యాంట్ వేసుకుంటున్నారు, ఫ్యాషన్.
ఫ్యాషన్.
అలాగే పూర్వం ఓ పేరు పెడితే ఒక అర్థం, దానికి ఒక రకమైనటువంటి భావం, పలకటానికి ఒక సౌలభ్యం ఉండేలాగా పేరు పెట్టేవారు, ఓ పెద్దనో దేవుణ్ణో తలుచుకుని. ఇప్పుడు అలా కాదు, విచిత్రంగా ఉండాలి. ఇంతకుముందు ఎవడో పెట్టి ఉండకూడదు. నా దగ్గర కొంతమంది వస్తూ ఉంటారు, పేర్లు కొత్తగా ఉండాలి. ఇప్పుడు అవన్నీ చెప్తే అవన్నీ పక్కన పెట్టేయండి, ఆ పేర్లు వద్దు, ఇంకో కొత్తగా ఇంకేం చేయాలి కొత్తగా అంటే ఏం చేయాలి ఇప్పుడు? అదే ప్యాంటు చింపేసుకుని మోకాళ్ళ దగ్గర ఇక్కడ కట్టుకున్నట్టు ఆ అక్షరాల్లో ఒక అక్షరం తీసేయటం లేకపోతే ఇంకో అక్షరం తగిలించడం చేసేస్తే దానికి ఏదో వ్యతిరేకార్థం పర్వాలేదండి, వ్యతిరేకార్థం వచ్చిందన్నా సరే పెట్టేయండి అంటున్నారు. అంటే మనం కొత్త పోకడలకి వెళుతున్నాం తప్ప దాంట్లో ఉండేటువంటి విషయాన్ని గమనించట్లే. ఇంకా కొంతమంది ఏంటంటే ఒక అక్షరం ఉంటే సరిపోద్దండి అంటారు. అంటే దేవుడి పేరు పెట్టుకోవాలనుకోండి, దాంట్లో ఒక అక్షరం కలిస్తే సరిపోద్ది. వాళ్ళ అమ్మగారి పేరు నాన్నగారి పేరు పెట్టుకుని దానికి ఒక అక్షరం కలిపి అలాగే 4-5 అక్షరాలు కలిపేసి ఒక కొత్త పేరు వచ్చేలా. అందుకే పేర్లకి దీనికి సంబంధం లేదు. ఏం చేద్దంటే పూర్వకాలంలో మహర్షుల పేర్లు, ఆ పేర్లు వీళ్ళు పేర్లు పెడితేనే అంత ప్రఖ్యాతి పొందారు. ఇప్పుడు వాల్మీకి, వ్యాసుడు, ఎన్నో వేల సంవత్సరాల నుంచి వాళ్ళు రాసినటువంటి ఈ గ్రంథాలు, శాస్త్రాలు ఇప్పటికీ మనం పాటిస్తున్నాం. ఆ పేర్లు ఏమన్నా సెలెక్ట్ చేసి పెట్టారా వాళ్ళకి? ఇప్పుడు మనం పెట్టుకున్న పేర్లు 4 రోజులు నిలబడతాయా? ఆ పేర్లు ఇంతకాలం నిలబడ్డాయంటే ఆ పేరు పెట్టుకుంటారా ఎవరైనా ఇప్పుడు? మరి ఇన్ని వేల సంవత్సరాల నుంచి వాల్మీకి పేరు మనం తలుచుకుంటున్నామా? ప్రతి ఒక్కళ్ళు తలుచుకుంటున్నామా? పెట్టుకుంటారా ఇప్పుడు? పెట్టుకోరు. మరి అది గొప్పది కాదా పేరు?
చాలా గొప్పది.
అది.